హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న పార్లమెంట్లో you know Lok Sabha as well as Rajya Sabha రెండింటిలో కూడా ఒక ఒక అంశం మీద చాలా ప్రధానంగా చర్చ జరిగే కార్యక్రమం జరిగింది. సమ్హౌ దాన్ని గవర్నమెంట్ అయితే రిజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేంటి అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి you know దొంగ ఓట్ల నమోదు ప్రక్రియ ఏదైతే ఉందో దాని మీద Rajya Sabha as well as Lok Sabha రెండింటిలో చర్చ జరిగే ప్రయత్నం జరిగింది. రాజ్యసభలో వచ్చేసి ఆయన రూల్ టూ సిక్స్టీ సెవెన్ కింద ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు నోటిఫికేషన్ నేను నోటీస్ ఇచ్చే ప్రయత్నం చేస్తే డే నిన్న జరగాల్సినటువంటి రాజ్యసభలో you know business ఏదైతే ఉందో ఆ బిజినెస్ మొత్తాన్ని పక్కన పెట్టేసేసి ఈ పర్టికులర్ అంశం మీద చర్చ చేపట్టాలనేసి నోటీస్ ఇస్తే deputy chairman of Rajya Sabha as యూజువల్గానే ఆ నోటీస్ని అయితే తిరస్కరించారు. తిరస్కరించిన క్రమంలో అపోజిషన్ పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలందరూ వాకౌట్ చేసే ప్రయత్నం అయితే చేశారు. అండ్ జనరల్గా దేశంలో ఏదైనా ఒక you know urgent importance importance ఉన్నటువంటి ఇష్యూ మీద చర్చ జరపాలని ఎవరైనా నోటీస్ ఇస్తే మాత్రం అది ఖచ్చితంగా చైర్మన్ అవనివ్వండి, డిప్యూటీ చైర్మన్ అవనివ్వండి, వాటిని బీజేపీ కనుసన్నలో పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరూ ఆ నోటీసులను తిరస్కరించి వీళ్ళు ఎన్నో సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారనేసి చెప్పే ప్రయత్నం Jayaprakash Jagat Prakash Nadda as well as chairman deputy chairman ఇద్దరు అదే మాట చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ you know ప్రధానంగా చర్చ జరగాల్సిన అంశం ఏంటి అంటే డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ ఎందుకు వస్తున్నాయి? హర్యానాలో ఉన్నటువంటి ఈపీఐసి నంబర్ ఓ ఓటు ఉన్నటువంటి ఈపీఐసి నంబర్ ఒకటే ఉంటుంది, అదే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఈపీఐసి ఓటర్ యొక్క ఈపీఐసి నంబర్ కూడా ఒకటే ఉంటుంది. దేశవ్యాప్తంగా ఒక ఈపీఐసి నంబర్ మీద ఒక రాష్ట్రంలో ఓటు నమోదైన తర్వాత అదే ఈపీఐసి నంబర్తో ఇంకో రాష్ట్రంలో ఓటు నమోదయ్యేదానికి ఆస్కారం లేదు. కానీ ఈ బీజేపీ మ్యానిపులేటివ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో, దొడ్డిదారులు ఎన్నికలు గెలవాలనే ప్రక్రియలో భాగంగా ఎలక్షన్ కమిషన్ కమిషన్లో వీళ్ళ పప్పెట్లుగా you know election కమిషనర్స్ని, చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్ని కూర్చోబెట్టి ఇలా దొంగ ఓట్లు, హర్యానాలో అదే ఓటు ఉంటుంది, మనకు వెస్ట్ బెంగాల్లో అదే ఓటు ఉంటుంది, మహారాష్ట్రలో అదే ఓటు ఉంటుంది, రాజస్థాన్లో అదే ఓటు ఉంటుంది. సో ఒకటే ఈపీఐసి నంబర్స్తో ఈ దొంగ ఓట్లు నమోదు ప్రక్రియ ఏదైతే ఉందో ఫస్ట్ మొట్టమొదటిసారిగా హర్యానా ఎన్నికలైన తర్వాత కాంగ్రెస్ పార్టీ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. మహారాష్ట్ర ఎన్నికలైన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆ అంశాలన్నింటినీ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. తర్వాత ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఏదో తేనో ఓట్ల ఓటర్ లిస్టులో ఏదో తేడా ఉందనేసి వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి సంబంధించినటువంటి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఈ ఓటర్ల ఈపీఐసి నంబర్లన్నీ చెక్ చేయడం మొదలుపెట్టిన తర్వాత హర్యానా ఓటర్లో హర్యానా ఓటర్గా ఉన్నటువంటి ఈపీఐసి నెంబర్తో ఉన్నటువంటి ఓటు సేమ్ వెస్ట్ బెంగాల్లో రెండు జిల్లాల్లో కనపడతా ఉంది. సో ఈ క్రమంలో ఈ అంశం మీద మళ్ళీ చర్చను లేవనెత్తాలనే ఒక ఉద్దేశంతో T M C as well as Congress party ఎన్నో ప్రధానంగా ముందుకు తీసుకెళ్తున్నాయి. ఇదే అంశానికి వేరే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మద్దతు ఇస్తున్న క్రమంలో రూల్ టూ సిక్స్టీ సెవెన్ కింద నిన్న రాజ్యసభలో నోటీస్ ఇస్తే దాని మీద చర్చకు జరిపేదానికి you know సిద్ధం సిద్ధపడని government government in the sense B J P దీని మీద చర్చ జరిగితే బీజేపీ యొక్క you know దొడ్డిదారులు ఎలా గెలుస్తుంది, ఒకే రాష్ట్రాల్లో వివిధ రాష్ట్రాల్లో ఒకే ఈపీఐసితో ఓటర్లు ఎలా ఉండు ఉంటున్నారు, ఇలా you know ఒకే ఈపీఐసి నెంబర్లో వివిధ రాష్ట్రాల్లో ఓటును రిజిస్టర్ చేసుకునేదానికి వీళ్ళకి వెసులుబాటు ఎవరు కల్పిస్తున్నారు?
రూల్ ప్రకారం అయితే ఒక ఈపీఐసితో ఒకే ఒకే రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఒకే ఈపీఐసి ఒక రాష్ట్రంలోనే ఓటు ఉంటుంది. కానీ వివిధ రాష్ట్రాల్లో ఉంటుందంటే ఖచ్చితంగా దీంట్లో మ్యానిపులేటివ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద ఈ అంశాలన్నీ చర్చ జరిగితే బయటకు వస్తాయనేసి బీజేపీ భయపడి రాజ్యసభలో అయితే ఒప్పుకునే ప్రయత్నం చేయాలి. లోక్సభలోకి వచ్చేసరికి leader of opposition in Lok Sabha Rahul Gandhi గారు జీరో అవర్లో ఈ క్వశ్చన్ రేజ్ చేసే ప్రయత్నం చేశారు. డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఓటర్ లిస్ట్ యొక్క శాంక్టిటీ మీద చర్చ జరగాల్సిన ఆవశ్యకత ఉందనేసి జీరో అవర్లో ఈ క్వశ్చన్ రేజ్ చేసిన తర్వాత ఓటర్ లిస్ట్ గురించి గవర్నమెంట్కి సంబంధం లేదు అండ్ దీ దాని గురించి పార్ల లోక్సభలో చర్చ జరపాల్సిన అవసరం లేదని తప్పించుకునే ప్రయత్నం చేసింది ప్రభుత్వం అక్కడ. కానీ రాహుల్ గాంధీ గారు ఏమన్నారు, గవర్నమెంట్ ఓటర్ లిస్టును తయారు చేయదు, ఈసీనే తయారు చేస్తుంది. ఈసీ తయారు చేస్తున్న దాంట్లో అవకతవకలు ఉన్నాయి, ఈ అవకతవకల గురించి చర్చ జరపాల్సిన ఆవశ్యకత ఉంది అనేసి రాహుల్ గాంధీ గారు పట్టుబట్టిన తర్వాత రాహుల్ గాంధీ గారితో పాటు వివిధ పార్టీలు అన్ని ఈ అంశాల మీద పట్టుబట్టడంతో ఇక్కడ కూడా ఈ అంశం మీద చీనో పట్టుబట్టేదాని you know చర్చ జరిపేదానికి ఆస్కారం ఉండాలి. సో రాహుల్ గాంధీ గారు you know ఈ అంశాన్ని జీరో అవర్లో you know raise చేసిన తర్వాత టీఎంసీ నుంచి కూడా you know ఎంపీలు ముందుకు వచ్చి ఈ అంశాన్ని లేవనెత్తే ప్రయత్నం చేశారు. కానీ గవర్నమెంట్ యాజ్ యూజువల్గా అంశాన్ని బుల్డోజ్ చేసి స్పీకర్ అడ్డం పెట్టుకొని బుల్డోజ్ చేసేసి ఈ అంశం మీద చర్చకు రాకుండా చాలా జాగ్రత్తగా తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే Election Commission of you know India యొక్క integrity. So Election Commission of యొక్క you know India యొక్క ఇంటిగ్రిటీ ఇంత దారుణంగా దెబ్బతింటున్న ఈ క్రమంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india దీని మీద క్లీన్ చీనో ఒక ఒక ఆ ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి అపోహ మొత్తాన్ని తొలగించేసి తన ఇంటిగ్రిటీని కాపాడుకునే పని పని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india చేయట్లేదు. ఇంకో పక్క నుంచి ప్రతిప రూలింగ్లో ఉన్నటువంటి బీజేపీ అంశం మీద చట్టసభల్లో చర్చ జరిపి ఎక్కడ తప్పు జరిగింది అనే అంశం బయటికి తీసుకొచ్చేదానికి బీజేపీ కూడా పూనుకోవట్లేదు. ఎందుకు పూనుకోవట్లేదు? బీజేపీ రెండు సంస్థలను అడ్డం పెట్టుకొని you know dump vote ఓటర్లని మొబైల్ ఓటర్లని డంప్ చేస్తుంది. అక్కడ ఎన్నికలు జరిగితే అక్కడికి ఓ మొబైల్ ఓటర్ని రిజిస్టర్ చేయడం, లేకపోతే వేరే రాష్ట్రాల్లో ఉన్న ఈపీఐసీ నెంబర్స్తో అక్కడ దొంగ ఓట్లను you know register చేయించి ఈ మొబైల్ ఓటర్స్ ద్వారా అక్కడ ఓటర్లను అక్కడ పొందుపరిచి ఎన్నికలు గెలిచేదానికి బీజేపీ ఈ ప్రక్రియని గత పది సంవత్సరాలుగా పూనుకొని you know ఒక రాష్ట్రం తర్వాత ఇంకో రాష్ట్రం, ఒక రాష్ట్రం తర్వాత ఇంకో రాష్ట్రం గెలుచుకుంటూ వస్తుంది. కాబట్టి అదే ప్రక్రియని you know బయటకు వచ్చేస్తే దేశంలో ప్రజాస్వామ్యం దెబ్బతినే దెబ్బతింటుందనే అంశం ప్రజల్లో బలపడిన తర్వాత బీజేపీ మొహం చూసి you know మొహం చూసి ఓటేసేదానికి జనాలు ముందుకు రారు. కాబట్టి ఈ అంశం మీద చర్చకు జరపకుండా బీజేపీ చాలా జాగ్రత్తగా తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. అండ్ ఈ అంశం ఏదైతే ఉందో ఈ అంశం మీద చర్చ జరపకపోవడం వల్ల, ఈసీ అంశాన్ని క్లియర్ చేయకపోవడం వల్ల Rule twenty of the you know conduct of election rules ఏవైతే ఉన్నాయో, ఈ rule twenty of the conduction of you know election rules ఏవైతే ఉన్నాయో దీ ఈ దీని ఈ పర్టికులర్ రూల్కి అగెనెస్ట్గా మహారాష్ట్రలో ఒకే you know house door నెంబర్తో ఏడు వేల మంది ఓటర్లను రిజిస్టర్ చేయించుకొని మహారాష్ట్రలో బీజేపీ గెలిచే ప్రయత్నం చేసింది. ఈ కంప్లీట్గా ఈ rule twenty of conduction of you know election rules ఏవైతే ఉన్నాయో దీనికి విరుద్ధంగా Election Commission of India election జరుపుతూ ఉంది దేశంలో. ఎందుకంటే రూల్స్కి అగెనెస్ట్గా ప్రిన్సిపల్స్కి అగెనెస్ట్గా, అంటే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీకి అగెనెస్ట్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india బీజేపీకి వెసులుబాటునిచ్చేసి బీజేపీ దొంగ ఓట్లు ఒకే ఈపీఐసి నంబర్తో ఈ వివిధ రాష్ట్రాల్లో ఓటర్లు నమోదు చేసుకొని బీజేపీకి అనుకూలంగా ఎన్నికలు జరిపేదానికి, అది హర్యానా అవనివ్వండి, మహారాష్ట్ర అవనివ్వండి, మొన్న కంక్లూడ్ అయినటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు అవనివ్వండి, ప్రతి రాష్ట్రంలో ఈ మొబైల్ ఓటర్స్ ద్వారా సేమ్ ఈపీఐసి నెంబర్స్తో వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల్ని you know ఓటర్లను నమోదు చేయించుకొని గెలిచారు. కాబట్టి ఇదే ప్రక్రియలో వెస్ట్ బెంగాల్లో కూడా గెలవాలనుకోను గెలవాలనుకొని ప్లాన్ మొదలుపెట్టారు. సో టీఎంసీ పట్టుబట్టేశారు. టీఎంసీ కంటే ముందే కాంగ్రెస్ పార్టీ ఒకే ఆ డోర్ నెంబర్తో ఏడు వేల మంది రిజిస్టర్స్ షిరిడి మహారాష్ట్రలోని షిరిడి జిల్లాలో రిజిస్టర్ అయిన తర్వాత ఆ అంశాన్ని కూడా బయటకు తీసుకొచ్చిన తర్వాత ఇంకా విధి లేని పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india బయటకు వచ్చి ఇది మాన్యువల్ ఎర్రర్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ మాన్యువల్ ఎర్రర్ వెనకాల ఎవరు ఉన్నారని బయటకు తీసుకు బయటకు తీసేదానికి ఎంక్వైరీ చేసే ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india చేయట్లా. ఈ తప్పు you know ఈ ఈపీఐసి నెంబర్స్తో ఈ రకంగా తప్పులు జరిగేదానికి చట్టసభల్లో చర్చ జరిగేదానికి బీజేపీ పూనుకోవట్లేదు, లోక్సభలో అవనివ్వండి, రాజ్యసభలో అవనివ్వండి. సో ఈ రకంగా బీజేపీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని అడ్డం పెట్టుకొని ఒక మ్యానిపులేటివ్ మేనర్లో ఒక మాల్ ప్రాక్టీసెస్తో ఎన్నికలు గెలుచుకుంటా ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు, నరేంద్ర మోదీ లీడర్షిప్ని విశ్వసిస్తున్నారు, బీజేపీని విశ్వసిస్తున్నారు అనేసి ఒక you know పచ్చి అబద్ధపూరితమైన మాటలు బయట చెప్పేసి ఇంటర్నల్గా దొంగ ఓట్లతో you know election commission అడ్డం పెట్టుకుని గెలుచుకుంటూ ముందుకెళ్తున్న బీజేపీ భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని గత పది సంవత్సరాలుగా ఖూనీ చేసుకుంటూ వస్తుంది. ఇక్కడ ఈ అంశం మీద చట్టసభల్లో చర్చ జరిగిన తర్వాత దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎలక్షన్ మీడియా మీద ఉంది. ఇక్కడ దరిద్రం ఏంటంటే మీడియా కంప్లీట్గా సోల్డ్ అవుట్ అయిపోయిన మీడియా అయిపోయింది దేశంలో. నిన్న లోక్సభలో రాజ్యసభలో ఒకే అంశం మీద చర్చకు పట్టుబట్టినప్పుడు విపక్షాలు ఆ అంశం మీద చర్చకు ఎందుకు ప్రభుత్వం ముందుకు రావట్లేదు అనే దాని మీద దేశవ్యాప్తంగా మీడియాలో, అది వెర్నాకులర్ మీడియా అవనివ్వండి, నేషనల్ మీడియా అవనివ్వండి, మీడియాలో కూడా చర్చకు రాకుండా చర్చలు కూడా జరిపేదానికి వీళ్ళు ముందుకు రావట్లేదంటే మీడియా కూడా ఈ కుట్రలో భాగస్వామ్యంగా ఉంది. ఎందుకంటే దేశంలో ఎలక్షన్ కమిషన్ ద్వారా జరుగుతున్నటువంటి కుట్ర, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల్సిన తీరు ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా దొంగ ఓట్లతో జరుగుతున్న ఎన్నికల్ని అసలు ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం మీడియా ఎక్కడ చేయకపోవడం నిజంగా దుర్మార్గం ఇది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏ నేషనల్ టెలివిజన్లో కానీ ఏ రీజనల్ టెలివిజన్ ఛానల్స్లో కానీ ఈ అంశం మీద దొంగ ఓట్లు అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఒకే ఈపీఐసి నంబర్తో వివిధ రాష్ట్రాల్లో ఓటర్లు ఎలా ఎందుకు నమోదవుతున్నారు, దీని మీద చర్చ జరిపేదానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏ టెలివిజన్ ఛానల్ కానీ లేకపోతే రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెలివిజన్ ఛానల్స్ కానీ ఈ అంశాల మీద ముందుకు తీసుకొచ్చి చర్చలు పెట్టట్లేదంటే ఈ ప్రజాస్వామ్య ఖూనీలో మీడియా కూడా, బీజేపీ ఎలక్షన్ కమిషన్తో పాటు మీడియా కూడా ఈ ప్రజాస్వామ్య ఖూనీలో భాగస్వామిగా ఉందనే దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఇంకోటి లేదు. నిజంగా మీడియా ఇందులో భాగస్వామిగా లేకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా నిన్న లేకపోతే కనీసం ఈ రోజైనా చర్చకు లేవనెత్తేవారు. వీళ్ళు ప్రైమ్ టైం డిబేట్స్ పెడతారు. ఎలాంటి అంశాల మీద ప్రైమ్ టైం డిబేట్స్ పెడుతున్నారు వీళ్ళు? పనికిమాలిన అంశాల మీద ప్రైమ్ టైం డిబేట్స్ పెట్టి దేశంలో ఎన్నికలు సజావుగా జరగట్లేదు, దొంగ ఓట్ల ప్రక్రియ you know ఈ రకంగా జరుగుతూ ఉంది, దీని మీద చర్చలు జరపకుండా ఇలా దేశానికి సంబంధించి పనికిమాలిన విషయాలు, సంబంధం లేకుండా పనికిమాలిన విషయాల మీద ప్రైమ్ టైంలో డిబేట్ పెట్టి కాలయాపన చేసుకుంటా దాన్నే జర్నలిజం అనేసి దేశంలో ఉన్నటువంటి గోధి మీడియా నమ్మించే ప్రయత్నం చేస్తుంది. Same the case with you know vernacular media. Vernacular media కూడా రాష్ట్రాలకి దేశాలకి సంబంధించిన అంశాలు కాకుండా పార్టీలకు you know మధ్య వైషమ్యాలు you know పెంచి, పార్టీల క్యాడర్ మధ్య వైషమ్యాలు పెంచి ఆ గ్యాప్ని అలా you know అలానే ఉంచి ఎలక్టరల్ గెయిన్స్ వీళ్ళు మోస్తున్నటువంటి పార్టీలకి ఇచ్చే ఇచ్చే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు జర్నలిజం చేస్తున్నారు తప్ప అసలు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ద్వారా జరుగుతున్న తప్పిదాల్ని దేశ ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేయట్లేదంటే భారతదేశంలో మీడియా తన బాధ్యతను ఎప్పుడో మర్చిపోయి పాలేరు మీడియాగా మారిపోయింది దేశంలో. Thank you.